శ్రీశైలం ప్రాంతాన్ని చిరుతపులులు వదలడం లేదు. ఏదో ఒక చోట కనిపిస్తూనే ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు శ్రీశైలం ఘట్ రోడ్లో చిరుతపులులు భక్తులకు కనిపించేవి. కానీ ఇప్పుడు ఏకంగా ఇళ్లలోకి గోడలు దూకి రావడంతో స్థానికులు వణికిపోతున్నారు. చిరుతపులి సమాచారం అటవీ శాఖ అధికారులకు ఇచ్చారు. సీసీ కెమెరాలో చిరుత దృశ్యాలు రికార్డయ్యాయి. రాత్రి వేళల్లో ఇంటి పరిసరాల్లోకి రావడం పట్ల భక్తులతో పాటు స్థానికుల్లో కూడా భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. చిరుత కోసం గాలింపు మొదలుపెట్టిన ఫారెస్ట్ అధికారులు సున్నిపెంట ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.
ఎంతైంది టైం ఇప్పుడు?
4 అవుతుంది. అది అలవాటు పడింది కాబట్టి ఇంకా జాగ్రత్త మా, మీరు కూడా నైట్ అయితే అసలు ఎవరు తిరగకండి. లేకపోతే ఫెన్సింగ్ అన్న వేపిస్తే మేలు.
నేను అబ్బాయితో అదే అనుకుంది.
ఫెన్సింగ్ వేపియండి ఊరికే ఎందుకు, వీళ్ళు కూడా
కాదు,
డౌట్ వచ్చే నాకు, నువ్వు అది చేస్తున్నావు కదా అని.
దా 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 పుట్టాడు. కమ్ దా నాన్న, రా బంగారు.